కేంద్ర ప్రభుత్వం మరోసారి మద్దతు ధర తుట్టెను కదిపింది. పెట్టుబడి వ్యయానికి అదనంగా 1.5 రెట్లు మద్దతు ధర ప్రకటిస్తామని కేంద్ర ఆర్థిక మంత్రి అరుణ్ జైట్లీ బడ్జెట్ ప్రసంగంలో ప్రకటించడంతో మద్దతు ధరేంటి, దీని లెక్కలేంటి, మద్దతు ధరను ఎలా లెక్కిస్తారు అన్న అంశంపై పెద్ద ఎత్తున చర్చ సాగుతోంది. అసలు మద్దతు ధర ఎలా ఉండాలి, రైతు కష్టానికి ప్రభుత్వం ధర నిర్ణయించడం ఏంటి, వాస్తవానికి అనుసరించాల్సిన విధానమేంటి చర్చించేందుకు రైతుల్ని పిలుస్తోంది ఇవాల్టి నేలతల్లి. పెట్టుబడి ఖర్చులపై 1.5 రెట్లు కలిపి మద్దతు ధర నిర్ణయిస్తాం. ఇది లోక్సభలో కేంద్ర మంత్రి అరుణ్ జైట్లీ ప్రకటన. రైతుల ఆదాయం రెట్టింపు చేసే క్రమంలో చర్యలు చేపడుతున్నామన్న జైట్లీ ఖరీఫ్ మద్దతు ధర పెంచుతామని ప్రకటించారు. మద్దతు ధర ఏ విధంగా నిర్ణయిస్తారు, ఇందులో ఏ ఏ అంశాలను పరిగణలోకి తీసుకుంటారు, దీనికి ఒక శాస్త్రీయత ఉందా అన్న అంశం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.
రైతు ఆదాయం రెట్టింపే లక్ష్యం. సాగు వ్యయంపై 1.5 రెట్ల మద్దతు ధర. పంట ఖర్చులో ఏ ఏ అంశాలను పరిగణనలోకి తీసుకుంటారు? ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్న రైతులు, రైతు సంఘాల నేతలు. రైతుల ఆదాయం రెట్టింపే లక్ష్యంగా చర్యలు చేపడుతున్నట్లు ప్రకటించారు కేంద్ర ఆర్థిక మంత్రి అరుణ్ జైట్లీ. దీన్ని అందరూ రైతులు స్వాగతిస్తున్నారు. ఈ క్రమంలోనే సాగు వ్యయంపై 1.5 రెట్ల మద్దతు ధర ప్రకటిస్తామని మంత్రి చెప్పారు. అంటే సాగు వ్యయం 1000 రూపాయలైతే 1.5 రెట్లు అంటే 2500 రూపాయల మద్దతు ధర ఉండాలి. ఇది జైట్లీ లెక్క. ఇలాంటి విధానాల ద్వారా రైతు ఆదాయం రెట్టింపు చేయొచ్చన్నది ఆయన అభిమతంగా కనిపిస్తోంది.
The Honorable Prime Minister gave a clarion call to double the farmers' income by 2022 when India celebrates its 75th year of independence. Our emphasis is on generating higher incomes for farmers. We consider agriculture as an enterprise and want to help the farmers to produce more from the same land parcel at lesser cost and simultaneously realize higher prices for their produce. Our emphasis is also on generating productive and gainful on-farm and non-farm employment for farmers and the landless families.
अध्यक्ष महोदय, देश के किसानों के अथक परिश्रम का परिणाम है कि आज देश की कृषि उत्पादन रिकॉर्ड स्तर पर है। वर्ष 2016-17 में लगभग 275 मिलियन टन खाद्यान्न और लगभग 300 मिलियन टन फलों एवं सब्जियों का ऐतिहासिक उत्पादन हुआ है। अध्यक्ष महोदय, हमारे दल के घोषणा पत्र में यह संकल्प है कि कृषि को लाभदारी बनाने के लिए किसान भाइयों को उनकी लागत, उत्पादन की लागत से कम से कम 50% से अधिक अर्थात लागत से 1.5 गुना दाम मिले। सरकार इस संकल्प के प्रति संवेदनशील रही है।
సాగు వ్యయం పెరుగుతున్న క్రమంలో మద్దతు ధరలు పెంచాలని రైతులు ఏళ్ల తరబడి ఆందోళన చేస్తున్నారు. ఈ క్రమంలో జైట్లీ ప్రకటన సగటు సాగుదారుణ్ణి సంతోషానికి గురిచేసింది. అయితే ఇవన్నీ ప్రకటనల వరకేనా లేక అమలు చేసి తీరుతారా అన్నది రైతుకు వచ్చే మొదటి సందేహం. ప్రభుత్వం లెక్కల గారడీ చేస్తోందే తప్ప రైతును ఆర్థికంగా ముందుకు తీసుకువెళ్లే ప్రయత్నం చేయటం లేదని రైతులంతా మూకుమ్మడిగా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
మద్దతు ధరకు ప్లస్ 1.5 టైమ్స్ ఎక్కువ ఇస్తా అని చెప్పి అరుణ్ జైట్లీ గారు బడ్జెట్ ప్రవేశపెట్టినారు. అంటే ఈ కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ అంటే ఇప్పుడు ఈ కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ ఒకటో స్వామినాథన్ కమిషన్ ప్రకారం ఏంటంటే ఎరువులు, పురుగులు, కూలీలు అన్నీ కలిసి ఒకటి A2 ఉంటుంది. ప్లస్ ఫ్యామిలీ లేబరు అంటే ఫ్యామిలీ సూపర్వైజర్ చేస్తే ఒక పంటకి ఎన్ని గంటలు అని చెప్పి ఒకటి లెక్క ఉన్నది ఒక టెక్నికల్గా. ఈ రెండు కలిపిన తర్వాత వచ్చేదాన్ని C2 అంటారు. ఈ C2 మీద ఇస్తారా మరి A2 మీద ఇస్తారా అనేది క్లారిటీ లేదు. అంటే దీని విషయంలో ఎవరిని అడిగినా కూడా ఒక సరి అయిన అవగాహన వస్తలేదు. అంటే ఈ విషయం ఇంకా రైతు ఎంత నిజంగా కూడా ఈరోజు ఎంత ఇదైతుండంటే మద్దతు ధర అంటాను. మద్దతు ధరకు 1.5 అంటే అరే పర్వాలేదు చాలా బాగున్నదే మద్దతు ధర మీద ప్రైవేట్ అని అన్నారు. ఈ మద్దతు ధర ఈరోజు 1550 వరకు ఉన్నది. దానికి 1.5 రేట్లు అంటే స్వామినాథన్ కమిషన్ ఇచ్చే యాక్చువల్ కాస్ట్ ప్లస్ 50% లాభం ఉన్నది, దానికన్నా ఎక్కువ వస్తుంది. మరి అట్లా సాధ్యం కాదు. అంటే ఇప్పుడు వాళ్ళు చెప్పిన ప్రకారం చూస్తే స్వామినాథన్ కమిషన్ లెక్క ప్లస్ 150 చూస్తే వరికి ఈరోజు ఎంత అవుతుందంటే మనకు ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే కాస్ట్ 2050 అని చెప్పి రాసింది. దానికి స్వామినాథన్ కమిషన్ కలిపితే 3000 అవుతుంది. ప్లస్ ఇది 1.5% కలిపితే 5500. 5500 అయితే ఈ దేశంలో ఎవరు నౌకరు చేయరు, అందరు రైతుగానే వస్తారు. కానీ ఇది ఏంది కన్ఫ్యూజన్ అనేది ఇప్పటికి కూడా అయితలేదు. వీళ్ళ లెక్క ప్రకారం నాకు తెలిసింది A2 మీద 1.5% ఇస్తారు. A2 అంటే actual expenditure, fertilizer, pesticides, labour cost ఇవన్నీ కలిపితే ఇప్పుడు 1550 ఏదైతే ఉందో మద్దతు ధర, దానికి వచ్చి ఓన్లీ 1100 ఉంటుంది. వాళ్ళు అవన్నీ తీసేస్తే A2 యాక్చువల్గా ఈ 1100 దాంట్లో వీళ్ళు 1.5 ఇస్తున్నారు. ఏ 1.5 కలుస్తారో అదైతే కలుస్తలేదు. లెక్క చూస్తే ఆఖరికి ఒక 200-300 వస్తుందని నేను ఊహించుకుంటున్నా. వాళ్ళు బేసిక్ స్ట్రక్చర్ ఇస్తే మాత్రం తప్పకుండా దాని మీద తెలుస్తుంది వీళ్ళు ఏమాత్రం మద్దతు ధరను ఇచ్చినారు అనేది. ఆ బేసిక్ స్ట్రక్చర్ ఇస్తలేరు. A2 లేకపోతే ఫ్యామిలీ లేబరా, C2 మిన్ అనేది కన్ఫ్యూజన్లో ఉంది.
ప్రముఖ వ్యవసాయ శాస్త్రవేత్త స్వామినాథన్ సిఫారసుల ప్రకారం పెట్టుబడి ఖర్చుల మీద 50% కలిపి మద్దతు ధర ప్రకటించాలన్నది ఆయన ఫార్ములా. దీన్ని అమలు చేసి తీరాలని రైతు సంఘాలు ఏళ్ల తరబడి ఆందోళన చేస్తున్నాయి. కానీ దీన్ని అమలు చేయటంలో ప్రభుత్వాలు మీనమేషాలు లెక్కిస్తున్నాయి. దీన్ని సాధించుకోవటమే కష్టంగా మారిన తరుణంలో పెట్టుబడి ఖర్చుపై 1.5 రెట్లు ఇస్తామని జైట్లీ ప్రకటించటం నిజంగా ఆహ్వానించదగ్గ పరిణామమే.
C2 + 50% CACP లెక్కల ప్రకారం వచ్చే C2 + 50% అనేది స్వామినాథన్ కమిటీ సిఫార్సు, రైతు సంఘాల డిమాండు, రైతులు కోరుకునేది కూడా. అయితే అది రాష్ట్రాల వారీగా మద్దతు ధరలు ఉండాలంటున్నాం. సరే, మీరు అట్లీస్ట్ ముందు క్యుములేటివ్ యావరేజ్ మీద అయినా సరే దాని మీద ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. కానీ వాస్తవంగా ఇప్పుడు రబీలు కూడా జరగట్లేదు, కొనుగోలు కేంద్రాల్లో లేదు. ఇవాళ మొక్కజొన్న, అట్లాగే వేరుశెనగ, అలాగే కంది, పెసర, మినుము అన్ని పంటల ధరలు కూడా ప్రకటించిన మద్దతు ధరలకు 25% లోపు కమ్ముకుని వేల కోట్ల రూపాయలు రైతులు తమ పెట్టుబడులు నష్టపోయారు. ఇంకోటి, రైతుల ఆదాయాన్ని డబుల్ చేస్తామనే దాంట్లో మీరు నాకు ధర పెంచకుండా ఫెర్టిలైజర్ సబ్సిడీని ఫిక్స్ చేసేసి ఎరువుల కట్టలు ధరలు పెంచుతూ, రోజువారీగా డీజిల్ ఆయిల్ ధరలు పెంచు, నా ఉత్పత్తి వ్యయాన్ని పెరుగుతూ ఉంటే మీరు మద్దతు ధరను పెంచకుండా నాకు ఎట్లా లాభం వస్తుంది? సో ఆదాయాన్ని డబుల్ చేస్తామని చెప్పిన దాంట్లో ఈ 4 సంవత్సరాల్లో మీరు తీసుకున్న చర్య శూన్యం. ఇప్పుడైనా ఆఖరి సంవత్సరంలో అయినా మీరు ప్రకటించింది ఇది. అందుకనే ఎన్నికల బడ్జెట్ లాగా వాళ్ళందరూ కూడా ఆలోచన జరిగింది. మొట్టమొదటి రోజున రైతుల కోసం చేశామన్నప్పటికీ కూడా ఇంకోటి ప్రధానమైన అంశంలో రైతులకి 11 లక్షల కోట్లు రుణాలు ఇప్పిస్తాం. లాస్ట్ ఇయర్ 10 లక్షల కోట్లు బడ్జెట్లో, అది ఆ 10 లక్షల కోట్లే మనం రీచ్ కాలా. మళ్ళీ 11 లక్షల కోట్లు రుణాలు ఇప్పిస్తాం, అది రైతుల కోసం అంటే అది అప్పు, నా ఎలిజిబిలిటీని బట్టి వచ్చేదే. ఉత్పత్తి వ్యయం ప్రకారం, స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ ప్రకారం సంవత్సరం సంవత్సరం పెరుగుతుంది తప్ప అది రైతులకు చేసిన మేలు కాదు. సో ఇప్పటికైతే మీరు ఇదిగాన మీరు చెప్పింది రబీ నుంచి ఇంప్లిమెంట్ చేయకపోతే మాత్రం రైతుకు అనుకూల బడ్జెట్ కాదు కదా, రైతు వ్యతిరేకమైన బడ్జెట్ అవుతుంది.
మద్దతు ధర దీనికి శాస్త్రీయత ఏంటి అన్నది రైతుకున్న సందేహం. జైట్లీ ప్రకటన ప్రకారం కేవలం సాగు వ్యయాన్ని పరిగణనలోకి తీసుకుంటారని రైతు సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. అలా కాకుండా పెట్టుబడి వ్యయంతో పాటు రైతు శ్రమ, కుటుంబ సభ్యుల శ్రమ, సరుకు మార్కెట్కు తీసుకువెళ్లే అన్ని ఖర్చులను పరిగణనలోకి తీసుకోవాలని రైతు సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. వ్యవసాయం కాకుండా మరే వస్తువుకైనా దాని ఉత్పత్తిదారుడు అన్ని ఖర్చులను పరిగణనలోకి తీసుకుని ధర ప్రకటిస్తాడు. కానీ జైట్లీ ఫార్ములా ప్రకారం అన్ని ఖర్చులను పరిగణనలోకి తీసుకోవటం లేదని రైతు సంఘాలు వాదిస్తున్నాయి.
పెట్టుబడి ఖర్చుల ఆధారంగా ప్రభుత్వం మద్దతు ధరలు నిర్ణయిస్తోంది. ఇందుకోసం రాష్ట్రాల్లో ఉన్న ప్రత్యేక వ్యవస్థల ద్వారా సమాచారం సేకరిస్తోంది. అయితే ఒక్కో రాష్ట్రం ఒక్కో విధంగా నివేదిక సమర్పించడం, అన్ని రాష్ట్రాలకు దేశవ్యాప్తంగా ఒకే మద్దతు ధర ప్రకటించడం సాగుదారులను ఆగ్రహానికి గురిచేస్తోంది.
రాష్ట్రాల నివేదికల ఆధారంగా మద్దతు ధర నిర్ణయం. ఒక్కో రాష్ట్రం నుంచి ఒక్కో నివేదిక. దేశవ్యాప్తంగా ఒకే మద్దతు ధర. కేంద్రం తీరుపై రైతు సంఘాల ఆగ్రహం. భారతదేశం ఎన్నో పంటలకు నెలవు. ఒకే పంట ఎన్నో రాష్ట్రాల్లో సాగవుతుంది. మద్దతు ధర నిర్ణయంలో కీలకంగా మారిన పంట ఉత్పత్తుల ఖర్చుల అంచనా వేసేందుకు రాష్ట్రాల్లో ధర నిర్ణాయక సంఘాలున్నాయి. ఇవి ఖరీఫ్, రబీ పంటలకు అయ్యే ఖర్చును అంచనా వేసి కేంద్రానికి పంపిస్తున్నాయి. ఖర్చును అంచనా వేయటంలోనే అనేక పొరపాట్లు జరుగుతున్నాయని రైతు సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. పైగా ఒక్కో రాష్ట్రంలో పంట ఉత్పత్తి ఖర్చు ఒక్కో విధంగా ఉంటుంది. కానీ అన్ని రాష్ట్రాలకు కలిపి ఒకే మద్దతు ధర నిర్ణయించటం ఏంటని రైతులు ప్రశ్నిస్తున్నారు. దీన్ని సవరించకుండా స్వామినాథన్ ఫార్ములా అయినా జైట్లీ 1.5 సూత్రమైనా ఒక్కటే అని మండిపడుతున్నారు.
రైతు ఆదాయాన్ని డబుల్ చేస్తామని చెప్పి గత 2 బడ్జెట్లో చెప్పారు. కానీ అటువంటి చర్యలు మాత్రం ఎక్కడ తీసుకోవాలి. అయితే మన ఫస్ట్ తారీఖున ప్రకటించిన కేంద్ర బడ్జెట్లో ఆల్రెడీ రబీ పంటలకి కొన్ని పంటలకి ఉత్పత్తి వ్యయానికి 50% అదనంగా ధర కలిపి ఇప్పటికే ధరలు ప్రకటించాం. మిగిలిన పంటలకు కూడా ఆ దామాషాన ధరలు ప్రకటిస్తాం. అలాగే రాబోయే ఖరీఫ్ సీజన్కి కూడా వాటి మీద అమలు చేస్తామని చెప్పారు. దీని మీద మార్కెట్లో ఏంటంటే పెద్ద ఎత్తున రైతాంగానికి చాలా పెద్దపీట వేశారు అనేది ఒక రకమైన ప్రచారం జరుగుతుంది. దీని మీద ప్రధానమైన అంశం ఏంటంటే మొదటి 2 రోజులు ప్రచారం జరిగినప్పటికీ ఇవాళ మొత్తం మీడియాలో కానీ ప్రజల్లో కానీ అసలు ఈ మద్దతు ధర నిర్ణయం ఏమిటి, ఏ రకంగా వస్తుంది, ఇదేదో చెప్పినట్టుగా లేదనేది ఒక బలమైన ప్రచారం జరుగుతుంది. అది వాస్తవం. వాస్తవంగా స్వామినాథన్ కమిటీ సిఫార్సు చెప్పింది ఏమిటంటే దేశవ్యాప్తంగా వ్యవసాయ ఉత్పత్తుల మద్దతు ధరలు ఖర్చులు నిర్ణాయక సంఘం సిఏసిపి అంటాం. అది అన్ని దేశంలోని అన్ని రాష్ట్రాలను కూడా రాష్ట్ర ప్రభుత్వ లెక్కల నుంచి తీసుకుని ఒక టీముని అగ్రికల్చరల్ యూనివర్సిటీ నుంచి ఏర్పాటు చేసుకుని ఉత్పత్తి వ్యయాన్ని లెక్క కడుతుంది. లెక్క కట్టిన తర్వాత దాన్ని మళ్ళీ క్యుములేటివ్ యావరేజ్ అంటాం. అన్ని రాష్ట్రాల మీద కూడా సరాసరి యావరేజ్ని కట్టి దానిని బట్టి మద్దతు ధరకి రికమెండ్ చేస్తుంది కేంద్ర ప్రభుత్వానికి. అయితే ఇవాళ ఈ మద్దతు ధర లెక్కించే విషయంలో ఆంధ్రప్రదేశ్లో ఉత్పత్తి వ్యయం ఎక్కువగా ఉంది, అలాగే పక్కనున్న ఒరిస్సాలో ఉత్పత్తి వ్యయం తక్కువగా ఉంది. దీని మూలంగా ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్కి నష్టం జరుగుతుందని మొట్టమొదటి నుంచి కూడా రైతు సంఘాలుగా మేము చెప్తున్నాం. దీంట్లో కూడా వాళ్ళు ఏంటంటే మొట్టమొదట బేసికల్ ఉత్పత్తి వ్యయం లెక్కిస్తారు, ఆ తర్వాత ఫ్యామిలీ లేబర్ని అలాగే మినిమం లీజుని కట్టి దాన్ని C2 అంటాం. C2 + 50% అనేది ఇవాళ యాక్చువల్గా స్వామినాథన్ కమిటీ సిఫార్సు, రైతు సంఘాలన్నీ చెప్పింది కూడా అదే. బడ్జెట్లో చెప్పిన వెంటనే కూడా రైతులు కానీ రైతు సంఘాలు అన్నీ కూడా అదే అనుకున్నాయి. నేను కూడా ముందు బడ్జెట్ ప్రసంగంలో నేను కూడా అలాగే అపోహపడ్డాను. కానీ తీరా చూస్తే రబీ పంటలలో ఇప్పటికే మేము ప్రకటించేశాము అని చెప్పింది చాలా అవాస్తవం. గోధుమకి ఈ సంవత్సరం 110 రూపాయలు మద్దతు ధర కింద గోధుమకు మద్దతు ధర పెంచారు. 110 రూపాయలు పెంచితే మీరు ఉత్పత్తి వ్యయానికి 50% అదనంగా ఎలా అయింది? అలాగే బార్లీ రబీ పంటల్లో 85 రూపాయలు పెంచారు. అలాగే ఒక వేరు మన శనగ పంట, ఇదొక్కటే రబీ పంట ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది. దీనికి 150 రూపాయలు ధర పెంచి 150 రూపాయలు బోనస్ ఇచ్చి 300 రూపాయలకు పెంచారు. మరి ఇదేది కూడా ఉత్పత్తి వ్యయానికి 50% అదనంగా కలిపినట్టు కాదు. సో దీని మీదే అప్పుడే మళ్ళీ క్లారిటీగా వీళ్ళు చెప్పిందంతా వాస్తవం కాదు అనేది ఒక చర్చ వచ్చింది. సో ఇప్పటికి మళ్ళీ ఇంకొక పాయింట్ ఏం చెప్పారంటే, మద్దతు ధరలు పెంచడంతోనే రైతులకు లాభం రాదు, ఆ మద్దతు ధరలకి కొనిపించే యంత్రాంగాన్ని మేము ఏర్పాటు చేస్తాము, ఇప్పటి నుంచే అది జరుగుతుందని చెప్పారు. కానీ ఇవాళ ఆంధ్రప్రదేశ్లో తీసుకుంటే ఇవాళ 4,400 రూపాయలు శనగ మద్దతు ధరను ప్రకటించారు. ఆంధ్రప్రదేశ్ వరకు వాళ్ళు చెప్పిన విధానంలో తీసుకుంటే 5,200 రూపాయలు ఉత్పత్తి వ్యయం అవుతుంది. దానికి 2,600 కలిపితే 7,800 సుమారుగా 7,800 రూపాయలు మద్దతు ధర రావాలి. సరే, దాని మీద క్యుములేటివ్ యావరేజ్ దేశవ్యాప్తంగా తీసుకుంటే కూడా 4,200 రూపాయలు క్యుములేటివ్ యావరేజ్ వస్తుంది. దానికి 2,100 కలిపితే 6,300 రూపాయలు రావాలి. కానీ దానికి అధికారికంగా ప్రకటించిన మద్దతు ధర 4,400, ఇవాళ రైతులు అమ్ముకుంటుంది 3,500 నుంచి 3,800. ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్లో కర్నూలు జిల్లా, అలాగే కడప జిల్లా, ప్రకాశం జిల్లా, అనంతపురం జిల్లాల్లో శనగ పంట సాగు జరుగుతుంది. వాళ్ళు ప్రకటించిన ధర ఇవాళ రబీ పంటలోనే రాలా. సో ఇంతటి జరుగుతున్నప్పుడు ఇవాళ నుంచి రైతు సంఘాలు మేము చేస్తున్న డిమాండ్ ఏంటంటే, రాష్ట్ర విభజన చట్టంలో రాష్ట్రానికి ఇచ్చిన హామీలు ఎలా మోసం జరిగాయో రైతాంగం విషయంలో కూడా మీరు చెప్పిన హామీలు అలానే మోసం చేస్తే మాత్రం రైతాంగం పూర్తి వ్యతిరేకతను ఎదుర్కోవాల్సి వస్తారు.
సాగు వ్యయం ఏటికేడు పెరుగుతోంది. విత్తనాలు, ఎరువులు, కూలీ ఖర్చులు, డీజిల్ ఖర్చులు రోజురోజుకు నెల నెలకే పెరుగుతోంటే వీటన్నింటినీ సక్రమంగా అంచనా వేయకపోవటం అత్యంత దారుణమైన విషయం. పైగా పెట్టిన పెట్టుబడినే అంచనా వేస్తే కౌలు సంగతేంటి? వడ్డీలపై రుణాల సంగతేంటి? వీటన్నింటినీ లెక్కించకపోతే తాము నష్టపోవాల్సిందే కదా అని సగటు సాగుదారుడు జైట్లీని ప్రశ్నిస్తున్నాడు. ముందు సాగు వ్యయం వేసే ఫార్ములా ప్రతిపాదించండి, దాన్ని సక్రమంగా అంచనా వెయ్యండి, ఆ తర్వాత మద్దతు ధర ప్రకటించండి అని రైతులు కోరుతున్నారు. అదే సమయంలో అన్ని రాష్ట్రాలకు ఒకే తరహా విధానం కాకుండా రాష్ట్రాల వారీగా ధరలు ప్రకటిస్తే రైతుకు ప్రయోజనం చేకూరుతుందన్న విషయాన్ని స్పష్టం చేస్తున్నారు.
లెక్కలన్నీ రాసి పంపినాక కూడా ఈ పైన ఏం చేస్తారంటే వాళ్ళు అనుకున్న విధంగా లెక్కల ఖర్చులకు సరిగా రాకపోతే, లేదయ్యా నువ్వు సరి చేసారా ఇంత కాస్ట్ ఎక్కువ వస్తుందా అంటారు. పోనీ ఇంత చేసి తీసుకొస్తే మళ్ళీ మన సౌత్ ఇండియాలో ఒక కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ ఉంటుంది, నార్త్ ఇండియాలో వేరు ఉంటుంది, ఈస్ట్ ఇండియాలో వేరు ఉంటుంది. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒరిస్సాలో తీసుకోండి, బీహార్లో తీసుకోండి, వాళ్ళకు పంట కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ చాలా తక్కువ వస్తుంది. అదే మన దగ్గర ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు చూస్తే మనది బాగా పోటీతత్వం పెరుగుతుంది. పోటీతత్వం పెరిగి బాగా పెట్టుబడులు పెడతాము. అదేవిధంగా పంజాబ్లో చూస్తే వాళ్ళకు నీళ్ళు, వాటరు 100% ఇరిగేషన్ ఉండటం వల్ల వాళ్ళు ఏ పంట వేసినా కన్నా మనకన్నా ఒక 20 నుండి 30% ఈల్డ్స్ ఎక్కువ వస్తుంది. అంటే మనం ఎంత పెట్టుబడి పెట్టినా కూడా పంజాబ్ అంత ఈల్డ్స్ రాదు. అంటే ఈ డిస్పారిటీ, ప్యారిటీలు ఏదైతే ఉన్నదో వీటన్నిటిని ఆలోచించి స్వామినాథన్ గారు ఏం చేశారంటే యాక్చువల్ ఎక్స్పెండిచర్ మీద ఒక 50% లాభం ఇస్తే లాభం జరుగుతుందని ఇది జరుగుతుంది. దీని ఇప్పుడున్న మద్దతు ప్రకారం అది శాస్త్రీయ పరంగా లేదు. దానివల్ల కొన్ని ప్లేసులకు లాభం జరుగుతుంది. ఇప్పుడు మీరు అదే విధంగా తీసుకోండి, ఒడిశాలో, బీహార్లో తీసుకోండి, వాళ్ళకి 1550 హ్యాపీ వాళ్ళకి, ఎందుకంటే ఖర్చు తక్కువతో పంట వస్తుంది కాబట్టి. ఇదే మన తెలంగాణలో గత చాలా ఏళ్ళ నుండి కొట్లాడుతూ ఉన్నాం కదా, ఈ పెట్టుబడికి తగిన మద్దతు ధర నిర్ణయిస్తలేరు, మద్దతు ధర నిర్ణయించాలంటున్నారు. పోనీ కేంద్ర ప్రభుత్వం మద్దతు ధర నిర్ణయించిన ధర కూడా మార్కెట్లో కొనేవాడు లేడు, కొనలే. అంటే కేంద్ర ప్రభుత్వం ఇప్పుడున్న ధరకే ఇస్తలేడు, ఇంకా 1.5 ధర పెడితే ఏం చేస్తారు అంటే కేంద్ర ప్రభుత్వాన్ని అడిగితే మేము కేవలము మద్దతు ధరలా ప్రకటిస్తాము, ఇంప్లిమెంటేషన్ రాష్ట్ర ప్రభుత్వం చేయాలంటుంది. ఓకే, రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయాలంటుందంటే మా దగ్గర కొనేందుకు పైసలు లేవా అంటుంది. సరే, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఒక మంచి ఆలోచనతో ముందుకు వచ్చింది, మార్కెట్ అజ్యూరెన్స్ స్కీమ్ అని. అంటే మద్దతు ధర కన్నా రైతు వచ్చి అమ్ముకున్నప్పుడు ఎంతైతే తక్కువ ధర పడుతుందో ఆ డిఫరెన్స్ అమౌంట్ను రైతు ఖాతాలో నేరుగా వేసేటందుకు ఒక ఎక్సర్సైజ్ జరుగుతుంది. దాన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఒప్పుకోవాలి. మన తెలంగాణ ఏం రాసిందంటే వీళ్ళు కూడా ఒక ఎక్సర్సైజ్ చేసిండ్రు, మీకు ఒక పంట ధర, పంటను మార్కెట్లో కొని ఎంత ఖర్చు వస్తుంది, హమాలి ఖర్చు ఎంత, బ్యాగు ఖర్చు ఎంత, గోడౌన్లో పెట్టుకుంటే ఎంత, ప్లస్ ఇన్వెస్ట్మెంట్ చేసానికి ఇంట్రెస్ట్ ఎంత, వీటినన్ని క్యాలిక్యులేషన్ మాకు 40% వస్తుందండి. ఈ 40% మీరు కట్టియాలి, ప్లస్ మాకు ఏది కొనేటందుకు ఫైనాన్స్ సపోర్ట్ చేయాలి అడుగుతుంది. మరి ఇది ఇట్లా చేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంకా ఫైనల్గా రాలేదు, బట్ యావరేజ్గా దేశం మొత్తం మీద అన్ని రాష్ట్రాలు వచ్చింది ఏంటంటే ఒక 30% వచ్చింది, మన దగ్గర ఎక్కువ వచ్చింది. చూడాలి, వేచి చూడాలి ఎంతవరకు చేస్తారో. ఈ ఒక్క స్కీమ్ పెట్టినా కనీసం నిర్ణయించిన మద్దతు ధరకు రైతు కొంటే మాకు అంతే సంతోషం.
ఈ క్రమంలో మరో వాదన కూడా ఉంది. మద్దతు ధర కాదు, రైతుకు లాభసాటి ధర ప్రకటించాలనే డిమాండ్ ఉంది. అంకెల గారడి, ఢిల్లీలో ప్రకటనలు కాదు, క్షేత్రస్థాయిలో రైతుకు సాగు ఖర్చుల ఆధారంగా లాభసాటి ధర ప్రకటించాలని రైతు సంఘాలు కోరుతున్నాయి.
ఏ వస్తువు ఉత్పత్తిదారుడైనా తన ఉత్పత్తి ధరనే తానే నిర్ణయిస్తాడు. రైతు కష్టానికి తను పండించిన ఉత్పత్తికి ప్రభుత్వం మద్దతు ధర ప్రకటిస్తోంది. రైతు సంక్షేమం అంటూ భారీ ప్రకటనలు, క్షేత్రస్థాయిలో అధ్వానపు తీరుపై రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అందుకే హామీల కంటే రైతు సంక్షేమాన్నే క్షేత్రస్థాయిలో అమలు చేయడం ముఖ్యమని రైతులు కోరుతున్నారు.
ఏ వస్తువు ఉత్పత్తిదారుడైనా తానే ధర నిర్ణయిస్తాడు. కానీ రైతు కష్టానికి ప్రభుత్వం ధర నిర్ణయిస్తోంది. ఈ విధానంలో మార్పు రాదా? రైతు ధర ప్రకటించుకునే రోజులు ఎప్పుడొస్తాయి? సాగుదారుడే మార్కెట్లో ధర ప్రకటించాలి. ప్రభుత్వానికి రైతుల కంటే వినియోగదారులే ముఖ్యం. పత్తి రైతుల కంటే టెక్స్టైల్ ఇండస్ట్రీలకే ప్రాధాన్యం. ప్రభుత్వాలు అనుసరిస్తున్న విధానం కారణంగా సగటు సాగుదారుడు ఏటికి ఎదురీదుతున్నాడు. భారీ జనాభా కలిగిన మన దేశంలో భారీ పరిమాణంలో ఆహార ధాన్యాలు అవసరం. అందులో పేదలే ఎక్కువ మంది అని గణాంకాలు చెప్తున్నాయి. వినియోగదారుల సంక్షేమానికే అధిక ప్రాధాన్యమిస్తున్న ప్రభుత్వాలు మద్దతు ధరల్ని కూడా అదే క్రమంలో ప్రకటిస్తున్నాయి. మార్కెట్లో ఆహార ధాన్యాల ధరలు మండిపోతే ప్రభుత్వాలు కూలిపోయే ప్రమాదం వస్తుందని మద్దతు ధరల్ని తక్కువగా నిర్ణయిస్తున్నాయి. పత్తి రైతులు ఎంతమంది ఆత్మహత్య చేసుకున్నా సరే పత్తికి మాత్రం మద్దతు ధర పెంచరు. ఎందుకంటే సాగుదారుల కంటే టెక్స్టైల్ ఇండస్ట్రీ బలంగా ఉంది కాబట్టి. పత్తికి మద్దతు ధర పెంచితే టెక్స్టైల్ ఇండస్ట్రీపై ప్రభావం పడి అది తమ ఉనికికే ప్రమాదం వస్తుందని ప్రభుత్వాల ఆందోళన. అందుకే వినియోగదారులు ఇండస్ట్రీలకు కొమ్ము కాస్తున్న ప్రభుత్వాలు రైతును మాత్రం నిట్ట నిలువునా ముంచుతున్నాయి. పైగా రైతు ప్రభుత్వం రైతు సంక్షేమం అంటూ ఊదరగొడుతున్నాయి. ఏ వస్తువు ఉత్పత్తిదారుడైనా తన ఉత్పత్తికి ధర నిర్ణయిస్తాడు. రైతు వరకొచ్చేసరికి మాత్రం అది సాధ్యం కావటం లేదు. ప్రభుత్వం మద్దతు ధర ప్రకటించటంతో వ్యవస్థంతా దాని చుట్టే తిరుగుతోంది. దీంతో క్వింటాల్ ధాన్యాన్ని 2000 రూపాయలకు అమ్మాలని రైతుకు ఉన్నా ప్రభుత్వం ప్రకటించిన 1500 రూపాయలకే అమ్మాల్సొస్తోంది. పైగా రైతుల్లో ఐకమత్యం లేకపోవటం కూడా తమ ఉత్పత్తులకు తాము ధర నిర్ణయించుకోలేకపోవడానికి మరో కారణం. ఇలాంటి విధానాలతో సాగుదారుడు నష్టపోతున్నాడు. ప్రభుత్వం ఏదైనా, విధానం ఎలాంటిదైనా రైతు తన ఉత్పత్తికి ధర నిర్ణయించే రోజొచ్చినప్పుడే ఆర్థికంగా ఎదగగలడు.
మద్దతు ధరకు ముందు జరగాల్సిన పని చూడాలి. అంటే విత్తనం ఏంటిది, పంట పద్ధతి ఏంటి, స్థితిగతులు ఏంటి, పంట పండించిన తర్వాత వచ్చిన ఆదాయం ఏంటి, ఖర్చులు ఏంటి, ఇవన్నీ చూసిన తర్వాత అంతిమంగా చూడాల్సిన మద్దతు ధర. అసలు పాలేకర్ గారికి పద్మశ్రీ అవార్డు భారత ప్రభుత్వం ఇచ్చింది. అసలు ఆయన విధి విధానాలు, ఆయన దీంట్లో సాధ్యసాధ్యాలు ఏంటి, దీంట్లో ఫలితాలు ఉన్నాయా, లాభాలు ఉన్నాయా, నష్టాలు ఉన్నాయా అనేది ఏ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఒక మోడల్ ఫామ్ తయారు చేయడానికి ఆయనకి ఏమి అవకాశం ఇవ్వలేదు. ఇవ్వకుండా రైతుకి మేము మద్దతు ధర ఇస్తున్నామంటే పెట్టుబడి ఎంత ఖర్చు అవుతుంది, తద్వారా వచ్చిన ఆహారం తిన్న తర్వాత ఎన్ని రోగాలు వస్తున్నాయి, తర్వాత డబ్బులన్నీ ఎక్కడికి వెళ్తున్నాయి కూడా లెక్కలు తీయాలి. అవేం తీయకుండా రైతుకి మద్దతు ధర ఇస్తాం వల్ల సరిపోదు. తిన్న ఆహారంలో పౌష్టికాహారం లేనప్పుడు మద్దతు ధర ఇస్తాం వల్ల ఉపయోగం ఏంటి? అది కాదు, భూమి తత్వం అర్థం చేసుకోవాలి, పాలేకర్ తత్వాన్ని అర్థం చేసుకోవాలి. అది అర్థమైతే ఈ మద్దతు ధరలు ఎవరు ఇవ్వక్కర్లేదు. రెండు, రైతు ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం కూడా రాదు.
అందుకే ప్రకృతి వ్యవసాయం చేయాలని ఈ తరహా వ్యవసాయం చేస్తున్న రైతులు చెప్తున్నారు. సుభాష్ పాలేకర్ చెప్తున్న ప్రకృతి వ్యవసాయంలో ఖర్చు గణనీయంగా తగ్గిపోవటంతో పాటు తమ ఉత్పత్తి ధరను తామే నిర్ణయించుకోవచ్చని సూచిస్తున్నారు.
ప్రకృతి వ్యవసాయం చేస్తున్న కొంతమంది రైతులు తమ ఉత్పత్తుల ధరలను తామే నిర్ణయిస్తున్నారు. రైతు ఎవరి మీద ఆధారపడకుండా నాణ్యమైన ఉత్పత్తులు పండించగలిగినప్పుడు తానే నిర్ణయించగలడు. అందుకే ప్రభుత్వ విధానాలతో పాటు రైతులు కూడా క్షేత్రస్థాయి వాస్తవ పరిస్థితులను అర్థం చేసుకొని ముందుకు సాగాలి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.